ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో తెలిసిన పార్టీ ఎన్డీఏ కూటమి. యువ నాయకులు పరిటాల శ్రీరామ్ గారికి స్వాగతం పలికిన ఎమ్మెల్యే బత్తుల, రోడా చైర్మన్ బొడ్డు. గత ప్రభుత్వ పాలనలో రఘుదేవపురంలో నిర్మించిన ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణకు అప్పట్లో నారా లోకేష్ గారు ఆ కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు ఇదే మునకొడలి గ్రామంలో అడ్డుకున్న గత ప్రభుత్వ పార్టీ నాయకులు, గత పార్టీ నాయకుల దౌర్జన్యానికి మీ ప్రభుత్వంలో గొడవలు సృష్టిస్తే మా ప్రభుత్వంలో మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మరి గొడవ జరిగిన అదే స్థలము దగ్గర ఎన్టీఆర్ విగ్రహాన్ని నిర్మించి అభిమానుల అందరి మధ్యన ఘన నివాళులు అర్పించిన ఎన్డీఏ కూటమి నాయకులు మన కూటమి యొక్క గొప్పతనాన్ని మరి ఒక్కసారి చాటుకున్న మునికొడలి గ్రామ కార్యకర్తలు, గ్రామస్తులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా young dynamic youth icon Paritala Ravi గారి తనయుడు పరిటాల శ్రీరామ్ గారు, రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు, రోటా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, రాజానగరం జనసేన సీనియర్ నాయకుడు అడపా శ్రీనివాస్ మరియు ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొనడం జరిగింది. అనంతరం పరిటాల శ్రీరామ్ గారు మాట్లాడుతూ మరొక పదిహేను ఏళ్ళు కూటమిదే ప్రభుత్వం అని చెప్పడం జరిగింది.
నా ఊరిని మరిపించేటట్టుగా బ్రహ్మాండం రమణ అన్నాను, మరి ఎమ్మెల్యే గారు మేమంతా అలసిపోయాం, కానీ స్టార్టింగ్ నుంచి చివరి దాకా మీలో ఉత్సాహం మాత్రం ఎక్కడా తగ్గల. కిలోమీటర్ కిలోమీటర్ దాటే కొద్దీ రెట్టింపు ఉత్సాహం లేచి లేచి ముందరకు వస్తుంది. బ్రహ్మాండంగా పూర్వవర్షం కురిపిస్తూ ఈరోజు ముందుకు తీసుకొచ్చారు. ఖచ్చితంగా నా జన్మలో మీ రుణాన్ని తీర్చుకోలేను, మిమ్మల్ని మర్చిపోలేను అనే విషయంలో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు.